వర్ధిల్లాలి చందు నాయకత్వం, పొలిటికల్ ఫ్రంట్ నాయకత్వం, పార్టీలు ప్రజా సంఘాల ఐక్య వేదిక నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజా సంఘాలు పార్టీల ఐక్య నాయకత్వం పరిష్కరించాలి. మా చట్టసభల్లో ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. చట్టసభల్లో ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ప్రజా సమస్యలను చట్టసభల్లో వెంటనే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్రాత్మకమైనటువంటి రోజుగా మారనుంది. ముఖ్యంగా ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ అనేది ఈరోజు మరి జాలాది చంద్రానంద్ గారి అధ్యక్షతన ఈరోజు ప్రారంభమైంది వ్యవస్థాపకులుగా. అదేవిధంగా దీంట్లో మరి శివశంకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఐపీసీ ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రాజ్యాధికార పార్టీ, అనేక ప్రజా సంఘాలు, ముఖ్యంగా జయాంధ్ర జయబాబు గారు, ఇంకా అనేక మంది మరి ప్రముఖులంతా కూడా, చర్చిల్ గారు, ఇంకా అనేక మంది ముఖ్యులంతా కూడా అనేక సంఘాల కలయికతోటి ఈ సంఘం ఇది ఉమ్మడిగా అన్ని సంఘాలు, మేధావులు, ఉద్యమకారులు, రైతాంగము, బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాల కలయికతోటి ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ అనేది ఆవిర్భావం జరిగింది. ఇది జాతీయ స్థాయిలో నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ అనేది ఇంతకుముందే అనేక రాష్ట్రాల్లో ఏర్పడటం జరిగింది. దానికి నేను చైర్మన్గా కొనసాగుతున్నాను. జాతీయ స్థాయిలోకి వచ్చేటప్పటికి ఇది నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్లో భాగంగా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇది దీని ఆధ్వర్యంలోనే ఇక్కడ అన్ని సంఘాలు దీంట్లోనే పనిచేస్తారు. ఇందులో ప్రజాస్వామిక శక్తులు ఉన్నారు. అగ్రకులాలకు సంబంధించి బడుగు బలహీన వర్గాలు కూడా అభివృద్ధి చెందాలి, వాళ్ళకు కూడా సరైనటువంటి వాటా లభించాలి అనే కాన్సెప్ట్ తోటి పనిచేసే అగ్రకులాల నాయకులు కూడా దీంట్లో ఉండటం చాలా గొప్ప విషయం. బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సమాజం అన్నీ కూడా దీంట్లో భాగంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు జనాభా ప్రాతిపదికన రాజ్యాధికారం లభించాలి, సామాజిక న్యాయం లభించాలి, విద్యా ఉద్యోగ రంగాల్లో వాటా లభించాలి, మరి అన్ని రంగాల్లో కూడా సమానమైనటువంటి వాటా కోసం ఉద్యమించాలి అనే నేపథ్యంతో ఈ ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ ఆవిర్భావం జరిగింది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సందర్భంలో కేంద్రం ఏదైతే హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా వాటిని నెరవేర్చనటువంటి పరిస్థితి ఉంది. రాజధానికి నిధులు ఇంకా రానటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అనేక వాగ్దానాలు ఏదైతే ప్యాకేజ్ ఇవ్వటం జరిగిందో అవన్నీ కూడా ఇంకా ఏదైతే ఆంధ్ర స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి దానికి ఇంకా అపోహలన్నీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. వీటి అన్నిటి విషయంలో ఒక్క విషయంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ అన్ని వర్గాలకు కూడా ఏంటిది అని అంటే సముచిత స్థానం ఉండాలి, న్యాయం జరగాలి అనే కాన్సెప్ట్ తోటి జరుగుతూ ఉంది. గతంలో ఏదైతే త్రిపురనేని రామస్వామి చౌదరి, అదేవిధంగా కడప కోటిరెడ్డి, అదేవిధంగా రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు, కేవి రెడ్డి నాయుడు గారు, అనేక మంది అట్లూరి లక్ష్మీ నరసింహం గారు, వీళ్ళంతా కూడా మద్రాస్ ప్రెసిడెన్సీలో జస్టిస్ పార్టీ తరఫున పోరాటం చేసి అన్ని వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కాన్సెప్ట్ తోటి ఏ విధంగానైతే పనిచేయటం జరిగిందో అదే కాన్సెప్ట్ తోటి ఇప్పుడు గతంలో జస్టిస్ పార్టీ మద్రాసులో నిర్వహించిన పాత్రనే ఇక్కడ అన్ని వర్గాలకు సమన్యాయము అనే దృష్టితోటి ఇక్కడ ఉద్యమించడానికి మరి నిర్ణయం తీసుకోవటం జరిగింది. గతంలో మహనీయుడు ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు మరి 2 రూపాయల కిలో బియ్యం పథకం, మధ్యాహ్నం భోజన పథకం, కరణం వ్యవస్థ రద్దు, అదేవిధంగా మరి స్థానిక సంస్థలలో 20% రిజర్వేషన్లను కూడా మొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారు కల్పించిందే. ఇవాళ జాతీయ స్థాయిలో స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు అని తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఉద్యమమే జరుగుతుంది. రాష్ట్ర బంద్కే మేమే రాష్ట్ర బంద్ నిర్వహించడం జరిగింది. ఆర్ కృష్ణన్న నేను ఇద్దరం కూడా ప్రణాళిక రచించి రాష్ట్ర బంద్నే నేను వైస్ చైర్మన్, ఆయన చైర్మన్ ఆధ్వర్యంలో ఉండి స్థానిక సంస్థలలో 42% ఇవ్వాల్సిందే అని పార్టీల మెడలు వంచడానికి రాష్ట్ర బంద్ను అన్ని పార్టీలను పాల్గొనింపజేసి సంచలనం సృష్టించడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మరి బీసీ సమాజం ఉంది, వాళ్ళకు కూడా ఇక్కడ 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ కూడా అలాంటి ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నాం. ముఖ్యంగా మోడీ నాయకత్వంలో ఏదైతే ప్రధానమంత్రి బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు గారు టీడీపీ ఉంది, అదేవిధంగా జనసేన పార్టీ ఉంది. ఈ రెండు పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాయి. కాబట్టి కేంద్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రావాలి అని అంటే ఈ చంద్రబాబు నాయుడు గారి టీడీపీ జనసేన మద్దతు కూడా మేము తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ సవరణ జరగాలి అని అంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా జనసేన.
నా పేరు జాలా చంద్రానంద్. ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్, దీనిలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు భాగస్వాములుగా ఉన్నాయి. దీని మూల సిద్ధాంతమే ప్రజాస్వామ్య విలువలు, హక్కుల పరిరక్షణ.
మెయిన్గా సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ వాటి సమానత్వం అసమానతలు ఉన్నాయి. వాటికి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం సాధించడానికే మేము లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నాము. రేపు రాబోయే రోజుల్లో జనవరి, ఫిబ్రవరి 2026 లోకల్ బాడీస్ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. గతంలో కంటే గణనీయంగా ఈ అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకి ఎక్కువ శాతం సీట్ల కేటాయింపు మా లక్ష్యంగా ఉంటుంది. దాంతోపాటు ప్రతి అంశాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి అంశాన్ని, ప్రతి సమస్యని మేము చేపట్టి ముందుకు సాగుతాం. పోరాట పందాలో రిప్రజెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్కి. కాని పక్షంలో పోరాట పందాన్ని ఎంచుకుంటాము. ప్రస్తుతం విభజన హామీలు అమలు కావచ్చు, లేదా విశాఖ ఉక్కు అది నిలబడటానికి క్యాప్టివ్ మైన్స్ కావచ్చు, ప్రతి విషయంలో ప్రతి వైద్యులు, కరెంటు ఉద్యోగులు, వీళ్ళందరి సమస్యల్ని చేపట్టి ముందుకు సాగుతాము. ప్రస్తుతం కుటుంబ పాలన, వారసత్వ రాజకీయాలు నడుస్తున్నాయి. అవినీతి ప్రధానంగా ఉంటుంది. కొంతమంది అవినీతి కిటికీలు తెరిస్తే కొంతమంది తలుపులు తెరిచారు. ప్రస్తుతం నడుస్తున్న కాలంలో ఏకంగా లాకులు ఎత్తేయడం జరిగింది. మన బడ్జెట్ ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ 16 లక్షల కోట్లు. అందులో చూసుకుంటే 1 లక్ష కోట్ల పైనే ఈ రాజకీయ నాయకులు అవినీతి చేస్తున్నారు. దీన్ని ప్రధానంగా కట్టడి చేయడానికి, ఆ ఫలాల్ని అట్టడుగు వర్గాలకి అందించడానికి మేము దీని మీద తీవ్రంగా పోరాటం చేయడం సంసిద్ధమై ఉన్నాము. అలానే అందరినీ కలుపుకొని ఐకమత్యంగా ధైర్య సాహసాలతోటి, విలువలతోటి, విధానాలతోటి, సమన్వయంతో, సంయమనంతో, పారదర్శకతతోటి, జవాబుదారీతనంతో ముందుకు సాగుతాము. రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు సానుకూలంగా, ఫ్రెండ్లీగానే వెళ్తాం గవర్నమెంట్తో. వినని పక్షంలో మొండి వైఖరి ప్రదర్శిస్తే మాత్రం తీవ్రంగా స్పందిస్తూ ఉద్యమ పందాన్ని ఎంచుకుంటాము. కాబట్టి మీ అందరూ కూడా ఆ పోరాట పందాలో మాతో భాగస్వాములు కావాలని చెప్పేసి మనవి చేస్తున్నాను పాత్రికేయ మిత్రులందరూ.
నేషనల్ జస్టిస్ ఫ్రంట్ జాతీయ చైర్మన్ గారు నారా కోహ్లీ గారికి, వివిధ పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, వివిధ అనుభవజ్ఞులైన ఈ వేదికను అలంకరించిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇవాళ భారతదేశంలో నడుస్తున్న పందాన్ని పూర్తిగా బీజేపీ, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్, బీజేపీ, జాతీయ పార్టీలు, వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు వీరందరూ కలిసి మరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిన దాన్ని పక్కన పెట్టేసి రాజ్యాంగంలో ఉన్న విధానాన్ని పీఠిక వరకే ఉపయోగించి 75 సంవత్సరాలు రాజ్యాంగం రచించిన దానిలో ఉన్న ప్రజా సమస్యల్ని ఏ ఒక్క పార్టీ పరిష్కరించకుండా వాళ్ళ సొంత పందాలో వెళుతూ మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాలు, అన్ని వర్గాల్లో ఉన్న పేదలు రాజ్యాంగంలో ఉన్న హక్కుని విస్మరించి సొంత పందాలో పరిపాలన చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని గమనించి ఆ రోజుల్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని పక్కన పెట్టి ప్రజలకు సంబంధించినది, రాజ్యాంగ పరంగా సంబంధించిన దాన్ని పరిపాలన జరగాలని చెప్పి ఆయన సొంత పార్టీ కూడా పెట్టి ప్రజల కోసం సేవ చేశాడు. అదేవిధంగా ఈ రోజున తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఉభయ ఉమ్మడి రాష్ట్రాలు కానీ విభజన రాష్ట్రాల్లో కూడా కుటుంబ పాలన, అతి తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఈ భారతదేశంలో ఈ రెండు రాష్ట్రాలను పరిపాలించడం జరుగుతుంది. వాళ్ళు వంశపార్యపారము రాజకీయాలు ప్రయోజనం చేస్తున్నారు. ఒక కంపెనీలుగా పనిచేస్తున్నారు. రాజ్యాంగాన్ని తుడిచిపెట్టేశారు పక్కన. తుడిచిపెట్టి వాళ్ళ స్వలాభాలకి, సొంతానికి పరిపాలన జరుగుతుంది. పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగంలో ఎవరి కోసమైతే రచించి ఈ దేశ స్వతంత్రాన్ని ప్రజలు ఏ విధంగా అనుభవించాలనేది రాజ్యాంగ పరంగా రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పూర్తిగా తూట్లు పడిచి వ్యక్తి స్వలాభము, వ్యక్తి స్వార్థానికే పరిపాలన జరుగుతుంది తప్ప వ్యక్తుల కోసం పరిపాలన జరగడం లేదు. తర్వాత 95% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ జాతుల వారికి చట్టసభలో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ, స్థానిక గ్రామ పంచాయతీలో కానీ అధికారాన్ని చేజిక్కించకుండా ఈ 75 సంవత్సరాలు అధికారాన్ని కొద్ది మంది అనుభవిస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆంధ్ర పొలిటికల్ ప్రజా ఫ్రంట్ కానీ, మరి భారతదేశంలో నేషనల్ జాతీయ ఫ్రంట్గా నారా గోపి గారు కానీ, ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా విద్య, వైద్యము, ఈ భారతదేశంలో న్యాయం కావాలి ఫస్ట్. విద్య, వైద్యము, న్యాయము, ఈ మూడు ఈ భారతదేశ ప్రజల యొక్క జన్మ హక్కు, రాజ్యాంగం యొక్క జన్మ హక్కు. అలాంటి ఈ మూడింటిని కూడా దూరం చేసి వ్యాపార పందెంలో పెట్టి, ప్రైవేట్ దాంట్లో పెట్టి కోటాను కోట్లు గడిస్తున్నారు. న్యాయం కోసం వెళ్ళాలంటే సామాన్యుడికి న్యాయం అందే రీతిలో లేదు. న్యాయము, పొలిటికలు, అలాగే విద్య, వైద్యము మొత్తము వీళ్ళంతా ఒక సిండికేట్ అయ్యి ఈ భారతదేశంలో ఉన్న జనాన్ని పీడిస్తూ ఉన్నారు.
పీడిస్తూ వీరికి ఉత్తుత్తి తాయిలాలు చెప్తూ, తాత్కాలికంగా చెప్తూ, తాత్కాలిక ప్రయత్నంలో బలోపేతం చేసి ఆ విధంగా ఈ దేశాన్ని 70 సంవత్సరాలు పీడించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజల ముందు ఎంత గొప్పవాడైనా తలంచక తప్పదు. ప్రజలందరినీ ఏకం చేయాలి. ప్రజలందరినీ ఏకం చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి, అట్టడుగు వర్గాల దగ్గరికి వెళ్ళి ప్రజలకు తెలియపరచాలి విషయాలు మొత్తం. మనం మాట్లాడుకుంటే కాదు, డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి తెలియపరచాలి. పాలకుల దగ్గరికి వెళ్ళి తెలియపరచాలి. పాలకులు ఎలాంటి వాళ్ళు అనేది మనకు తెలుసు. నేతిలో బీరకాయంతో ఆ విధంగా చెప్తారు పాలకులు, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఒకే ఒక విషయం చెప్తున్నాను, అబద్ధాన్ని ప్రచారం చేసి భారతదేశంలో బతుకుతున్నాయి అన్ని పార్టీలు. వాళ్ళు అండగా ఉంటున్నారు. రాజ్యాంగ పరంగా మన సొమ్ము తింటూ రాజ్యాంగ పరంగా పాలించవలసిన వాళ్ళు, మరి రాజ్యాధికారంలో ఉండవలసిన వాళ్ళు, రాజ్యాంగం పరిపాలించవలసిన వాళ్ళు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ వాళ్ళు కొమ్ము కాసి ఏర్పాటు చేస్తున్నారు. ఒక్క విషయం చెప్తామనండి, భారత రాజ్యాంగంలో 59 షెడ్యూల్డ్ కులాలు ఉంటే 59 షెడ్యూల్డ్ కులాల్లో 9వ నెంబర్లో ఉన్న బేడా బ్రాకెట్ బుడ్డ జంగము తెలంగాణలో ఉంటుంది, కర్ణాటకలో ఉంటుంది, మహారాష్ట్రలో ఉంటుంది, ఆంధ్రలో ఉంటుంది. కానీ ఆంధ్రలో తూచి ఆంధ్రలో కనిపించదు. దీన్ని వాదా కాదు మేము మాట్లాడేది, ఎస్సీ వాదాని అంటున్నాం మేము ఎస్సీలము, మాకున్న హక్కులను విస్మరించి.
బాగా వచ్చింది.